తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరికి ఆదాయం, ఆరోగ్యం, ప్రేమ వివాహం, విద్యా, వృత్తి, వ్యాపారం, నరదృష్టి, భార్యాభర్తల సంబంధం గురించి తెలుసుకుందాం. ముందుగా వ్యక్తిత్వం గురించి తెలుసుకుంటే మేషరాశివారు అంటే ఎప్పుడూ ముందుండేవారే. వీరు చేయాలి అనిపించింది అంటే ఇప్పుడే చేయాలి అని ఫిక్స్ అయిపోతారు. ఒక ప్లాన్ అనుకుంటే వెనుకాడటం వీరికి ఇష్టముండదు. ఇవాల్టి భాషలో చెప్పాలంటే వీరు ఫాస్ట్ అండ్ ఫోకస్డ్ టైప్. ఎవరైనా చెప్పే వరకు ఎదురుచూడరు, తామే ఆరంభిస్తారు. మేషరాశి వాళ్లల్లో ఒక ఫైర్ ఉంటుంది. అది వారికి నమ్మకం, ధైర్యం ఇస్తుంది. ఏ పని అయినా మొదలుపెట్టడానికి వీరు భయపడరు. చాలాసార్లు ఈ స్పీడ్ వల్ల కొంచెం ఇంపల్సివ్గా, అంటే ఆలోచించకముందే నిర్ణయం తీసుకోవడం కూడా చేస్తారు. స్నేహితుల విషయంలో వీరు చాలా లాయల్. ఎవరిని మధ్యలో వదిలేయరు. కాని ఎవరైనా వీరిని మోసం చేస్తే వెంటనే దూరమవుతారు. ప్రతిబంధం వస్తే వెనుకలుగు వేయడం వీరి స్టైల్ కాదు. సింపుల్గా చెప్పాలంటే వీరు జీవితమంటే ఓ పోటీ, నేను ఫస్ట్ అనే యాటిట్యూడ్తో ఉంటారు. పాజిటివ్ లక్షణాలు: ధైర్యం, స్పష్టత, లీడర్షిప్ స్కిల్స్. జాగ్రత్తలు: ఓపిక, సహనం పెంచుకోవాలి. ఎందుకంటే అందరూ తమ స్పీడ్లో రారు. మొత్తం మీద మేషరాశి వాళ్లు సాహసంతో, నమ్మకంతో, స్పీడ్తో ముందుకు వెళ్లేవారు. వీరిని ఒకసారి ప్రేరేపిస్తే వారు సాధించలేనిది ఏదీ ఉండదు. మేషరాశివారు చిన్ననాటి నుండే జీవితమంటే సులభం కాదని నేర్చుకుంటారు. చిన్నప్పటి నుంచే వారికి వచ్చిన పరిస్థితులు, కొన్నిసార్లు ఇంటి బాధ్యతలు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ వీరిని త్వరగానే మెచ్యూర్ చేసేస్తాయి. వీరి చిన్ననాటిలో చాలాసార్లు ఇదేంటి నా వయసులో ఇన్ని సమస్యలా అని అనిపించే పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. స్కూల్ రోజుల్లోనే కొందరు మేషరాశివారు చదువు, పని రెండు బ్యాలెన్స్ చేయాల్సి వచ్చి ఉంటుంది. ఇవన్నీ వీరికి ఒక గుణం నేర్పిస్తాయి: సహనం. సహనమంటే కేవలం ఎదురుచూడటం కాదు, కష్టాన్ని భరించి దానికి సరైన సమయానికి సమాధానం ఇవ్వగల శక్తి. మేషరాశి వారికి చిన్నప్పటి కష్టాలు ఒక పరీక్షలాంటివి. ఈ పరీక్షలు వారిని మానసికంగా బలంగా, శారీరకంగా కష్టాన్ని భరించగలవారిగా తయారుచేస్తాయి. అందుకే పెద్దయ్యాక కూడా ఎవరు ఏమి మాట్లాడినా, ఏ సిట్యువేషన్లోనైనా తట్టుకుని ముందుకు వెళ్లే శక్తి వీరికి ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ సహనం ఉన్నప్పటికీ వీరి లోపల ఒక వేగం, ఆవేశం ఎప్పుడూ ఉంటుంది. అందుకే చాలా కష్టాలు వచ్చినా నేను సాధిస్తాను అన్న నమ్మకం వీరు ఎప్పుడూ వదులుకోరు. మొత్తం మీద మేషరాశి వారి చిన్ననాటి కష్టాలు ఈరోజు వారు ఎంత బలంగా ఉన్నారో దానికి కారణం. కష్టాలు వారిని కూల్చలేకపోయాయి, బదులుగా మరింత గట్టి వ్యక్తులుగా మార్చాయి. మేషరాశి ఏ మేషరాశి వారికి ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆగస్టు పది ఆదివారం. ఈరోజు మీకు డబ్బు సంబంధించిన శుభవార్తలు రావచ్చు. ముఖ్యంగా ఎవరో మీకు ఇవ్వాల్సిన బకాయి ఇప్పుడు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. పాత అప్పు తిరిగి రావచ్చు, లేదా మీరు చేసిన ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ నుంచి అప్రత్యాశిత లాభం రావచ్చు. కుటుంబ ఖర్చులకు, వ్యక్తిగత అవసరాలకు సరిపడ నిధులు అందుబాటులో ఉంటాయి. ఈరోజు మీ చుట్టూ కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా పరిచయస్తులు లేదా సహచరులు, మీ పనిలో అనవసర జోక్యం చేసుకునే అవకాశం ఉంది. మీరు తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నించడం లేదా మీ పనిలో ఆలస్యం చేయించే పరిస్థితులు రావచ్చు. ఇలాంటి సందర్భాల్లో శాంతంగా ఉండి వాదనలలో పడకుండా జాగ్రత్త పడండి.
ఈరోజు మీ పరిచయాల్లో ఉన్న ఒక స్త్రీ మీ మాటలను తప్పుగా అర్థం చేసుకుని లేదా తారుమారు చేసి ఇతరులకు చెప్పే అవకాశం ఉంది. చిన్న విషయంలో పెద్ద సమస్యగా మార్చి మీ ప్రతిష్టకు హాని కలిగించే ప్రయత్నం చేయవచ్చు. ఈరోజు మీ మాటలు, ప్రవర్తనలో జాగ్రత్త వహించండి. ఈరోజు ఆరోగ్యం సాధారణంగా స్థిరంగా ఉంటుంది, కానీ అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా ఉదయం నుంచి పనుల్లో బిజీగా ఉంటే మధ్యాహ్నం తర్వాత శరీరానికి విశ్రాంతి అవసరం ఉంటుంది. తగినంత నీరు తాగడం, తేలికైన ఆహారం తీసుకోవడం మంచిది. ఈరోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. పాత కస్టమర్లతో మళ్లీ సంబంధాలు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. చిన్న పెట్టుబడులు చేసినా మంచి ఫలితం రావచ్చు. కానీ కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టేటప్పుడు కాంట్రాక్ట్ షరతులను బాగా పరిశీలించండి. ఈరోజు మీరెదుర్కొన్న గత కొన్ని రోజుల వాగ్వాదాలు తగ్గుముఖం పడతాయి. ఒకరినొకరు వినే ప్రయత్నం చెయ్యడం ప్రారంభిస్తారు. కుటుంబంలో పెద్దవారి సలహా లేదా ఒక స్నేహితుని మధ్యవర్తిత్వం వల్ల పరిస్థితి మృదువుగా మారుతుంది. సాయంత్రం కలిసి గడిపే సమయం మరల సాన్నిహిత్యం పెంచుతుంది. ఈరోజు మీకు కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. పాఠాలు చదివేటప్పుడు చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ తప్పించండి. గుర్తుంచుకోండి, సక్సెస్ అనేది ఒక్కరోజులో రావడం కాదు, ప్రతిరోజూ చిన్న ప్రయత్నాల ఫలితం. క్రమం తప్పకుండా చదివితే ఫలితాలు తప్పక వస్తాయి. ఈరోజు ఆదివారం కావడంతో సూర్యనారాయణ స్వామిని పూజించడం చాలా శుభం. ఉదయం సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా నిలబడి అరుణమంత్రం లేదా ఓం సూర్యాయ నమః పదకొండుసార్లు జపించండి. ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, సానుకూల శక్తి పెరుగుతుంది.
ఆగస్టు పదకొండు సోమవారం. ఈరోజు పెండింగ్ పనులు పూర్తవడానికి చాలా మంచి సమయం. మీరు ఎప్పటినుంచో వాయిదా వేసిన పని లేదా అడ్డంకులు ఎదురైన ప్రాజెక్ట్ ఇవి సాఫీగా ముగుస్తాయి. కార్యాలయంలో ఉన్నవారికి మేనేజ్మెంట్ నుంచి సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు రావడం లేదా పాత కస్టమర్తో మళ్లీ డీల్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా మీ పని నెమ్మదింపే ప్రయత్నం చేయవచ్చు. మీరు చెప్పిన మాటలను తారుమారు చేసి ఇతరులకు చెప్పే పరిస్థితులు రావచ్చు. ప్రత్యేకంగా ఆఫీసు లేదా వ్యాపారంలో మీ వెనక చర్చలు జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో మీ పని మీద దృష్టి పెట్టి భావోద్వేగానికి లోనవ్వకుండా ఉండటం మంచిది. ఈరోజు ఆ స్త్రీ మీ పని ప్రగతిని ఆలస్యం చేసే పరిస్థితులు సృష్టించవచ్చు. మీరు ప్లాన్ చేసిన పనిలో అడ్డంకులు పెట్టడం లేదా మీ మీద నమ్మకం ఉన్న వారిలో అనుమానం కలిగించడం జరగవచ్చు. మీకు తెలిసిన విషయాలను, ముఖ్యంగా ఆర్థిక విషయాలను ఆమెతో పంచుకోవడం మానేయడం మంచిది. ఈరోజు జీర్ణ సంబంధ సమస్యలు లేదా తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటే భుజం, మెడనొప్పులు తలెత్తవచ్చు. ఫాస్ట్ ఫుడ్, చల్లని పానీయాలు తగ్గించడం ద్వారా అసౌకర్యం నివారించవచ్చు. రాత్రి తక్కువసేపు మొబైల్ లేదా టీవీ చూడటం ద్వారా కళ్లకు విశ్రాంతి ఇవ్వండి. ఈరోజు పాత పెండింగ్ చెల్లింపులు రావడం, బాకీలు క్లియర్ అవ్వడం జరుగుతుంది. కొంతమందికి సరఫరా సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. అయితే ఈరోజు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ఈరోజు మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీరు కూడా సహనం చూపించి గతంలోని కోపాలను పక్కన పెట్టడం వల్ల వాతావరణం హాయిగా మారుతుంది. చిన్న సర్ప్రైజ్ లేదా మంచి మాట ఈరోజు సంబంధాన్ని మరింత దగ్గర చేస్తుంది. ఈరోజు మీ కష్టానికి ఫలితం కనిపించే రోజు. పరీక్షలు, ప్రాజెక్ట్స్ లేదా అసైన్మెంట్స్లో మంచి రిప్లై వస్తుంది. ఒక విషయం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇతరులతో పోల్చుకోకుండా నిన్నటికంటే నేడు మెరుగ్గా ఉండటం విజయానికి నిజమైన మెట్టు. మీపై నమ్మకం ఉంచి ముందుకు సాగండి. సోమవారం రోజున పార్వతీ పరమేశ్వరుణ్ణి పూజించడం ఉత్తమం. ప్రత్యేకంగా గోరింటాకు లేదా పాలు సమర్పించి ఓం నమఃశివాయ జపించండి. దాంపత్య సుఖం, మానసిక ప్రశాంతత, కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది.
ఆగస్టు పన్నెండు మంగళవారం. ఈరోజు మీకు డబ్బు వచ్చే మార్గాలు ఇంకా విస్తరిస్తాయి. ఊహించని చోటు నుంచి లాభం రావచ్చు. ఒక పాత పరిచయం, స్నేహితుడు లేదా బంధువు ద్వారా ఆర్థిక సహాయం లభించే అవకాశముంది. ఈరోజు మీరు ఆర్థికపరంగా చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. పాత పేపర్ వర్క్ లేదా డాక్యుమెంట్లు సంబంధించిన పనులు కూడా ఈరోజు సక్సెస్ అవుతాయి. ఈరోజు మీరు ఎదుర్కొనే ఇబ్బందులు ప్రధానంగా ఈర్ష్య కారణంగా వస్తాయి. మీరు సాధిస్తున్న విజయాలను చూసి కొందరు వ్యక్తులు అసహనం చూపవచ్చు. మీ ప్లాన్స్ గురించి అందరికీ చెప్పకుండా అవసరమైన వారికి మాత్రమే పంచుకోవడం మంచిది. అనవసరమైన వాగ్వాదాలు, సోషల్ మీడియాలో డిబేట్స్ వీటి నుంచి దూరంగా ఉండడం ద్వారా రోజు ప్రశాంతంగా గడుస్తుంది. ఈరోజు ఆ స్త్రీ మీ విజయాన్ని చూసి ఈర్ష్యతో ప్రవర్తించే అవకాశముంది. మీరు సాధించిన పనికి క్రెడిట్ తానే తీసుకోవాలని ప్రయత్నించవచ్చు, లేదా మీకు సంబంధించిన విషయాలను బయటపెట్టి మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఈరోజు మీరు ప్రశాంతంగా కానీ స్పష్టంగా మీ హద్దులు నిర్ణయించుకోవాలి. ఈరోజు శరీరంలో శక్తిస్థాయి బాగానే ఉంటుంది, కానీ పాత గాయాలు, కీళ్లనొప్పులు మళ్లీ గుర్తుచేసే అవకాశం ఉంది. ఉదయం తేలికపాటి వ్యాయామం, సాయంత్రం నడక చేయడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా మ్యూజిక్ వినడం మంచిది. ఈరోజు వ్యాపారంలో పోటీ పెరిగే అవకాశం ఉంది. మీ ప్లాన్స్ను గోప్యంగా ఉంచడం మంచిది. సప్లయర్లో లేదా పార్ట్నర్లతో చిన్న అపార్థాలు రావచ్చు. వాటిని శాంతంగా పరిష్కరించండి. కొత్త కస్టమర్లు వచ్చే అవకాశమున్నా వారిని నిలబెట్టుకోవడానికి అదనపు శ్రద్ధ పెట్టాలి. ఈరోజు భార్యాభర్తల మధ్య సంబంధం మరింత బలోపేతమవుతుంది. కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం లేదా ఇంటి పనిలో సహకరించడం ద్వారా ఒకరికి ఒకరు అండగా ఉన్నామనే ఫీలింగ్ వస్తుంది. ఈరోజు మీరు చెప్పే ప్రేమపూర్వక మాటలు భవిష్యత్తులో గొడవలు తగ్గించడానికి దోహదం చేస్తాయి. ఈరోజు మీరు ఫోకస్గా ఉంటే కఠినమైన సబ్జెక్ట్స్ కూడా సులభమవుతాయి. చదువు అంటే బరువు కాదు, భవిష్యత్తుకు బలం అని గుర్తుంచుకోండి. మీ కష్టాన్ని చిన్న చూపు చూడవద్దు. ఒక్కో పేజీ చదివినప్పుడే మీ కలలకు దగ్గరవుతున్నారని భావించండి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్యస్వామి లేదా హనుమంతుడిని పూజించడం శుభం. ఎరుపు పువ్వులు సమర్పించి ఓం హనుమతే నమః లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః జపించండి. ధైర్యం, శక్తి, శత్రునివారణ కలుగుతుంది. మేషరాశివారు ఈ మూడు రోజులు ఆగస్టు పది, పదకొండు, పన్నెండు మీ డబ్బు విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి. అవసరం లేని ఖర్చులు, స్నేహితుల ఒత్తిడితో చేసే ఆర్థిక లావాదేవీలు, అలాగే గోప్యమైన ప్లాన్లు బయట చెప్పడం తప్పించండి.
స్నేహితుల మాటలు విని నిర్ణయాలు తీసుకునే ముందు మీకు మీరే ఆలోచించండి. మీ విజయాన్ని చూసి కొందరు అసూయతో ప్రవర్తించే అవకాశముంది కాబట్టి నరదృష్టి నివారణకు ప్రతిరోజూ చిన్న పూజ, హనుమాన్ చాలీసా లేదా శివనామస్మరణ చేయండి. ఈ మూడు రోజులు మీ ఆలోచనలు ప్రశాంతంగా ఉంచి జాగ్రత్తగా వ్యవహరిస్తే డబ్బు కాపాడుకోవడమే కాకుండా మానసిక ప్రశాంతత కూడా మీవే అవుతాయి. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఆగస్ట్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరికి ఏ విధంగా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.